idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Quthbullapur నియోజకవర్గ పరిధిలోని గాజుల రామారం డివిజన్కి సంబంధించి మల్లారెడ్డి నగర్లో తెలంగాణ జంట నగరాల శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు Dampanaboina Srinivas జన్మదిన కార్యక్రమం వేడుకలు ఘనంగా జరిగాయి. వైఎఫ్సిఏ కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ బీసీ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కుడిపూడి సత్యబాబు ముఖ్య అతిథిగా విచ్చేసి Dampanaboina Srinivas గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీనివాస్ తనకు చాలా దగ్గర వ్యక్తి అని, ఆయన జన్మదిన వేడుకలకు రావడం చాలా ఆనందంగా ఉంది అంటూ తెలియజేశారు. శెట్టిబలిజ సోదరులు అందరూ కలిసి ఇలా ఐకమత్యంగా ఉండటం చాలా ముఖ్యమని, తెలంగాణలో శెట్టిబలిజ కులస్తులను మళ్లీ బీసీ రిజర్వేషన్ జాబితాలో చేర్చేందుకు తెలంగాణ ప్రభుత్వంతో చర్చించి తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎఫ్సిఏ క్రమశిక్షణ కమిటీ కన్వీనియర్ దొమ్మేటి రామకృష్ణ, అలాగే కార్యనిర్వాహక వర్గ కన్వీనియర్ పితాని సత్యనారాయణతో పాటు కమిటీ మెంబర్ ఎండ్ర లోకేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి గాజుల రామారం డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరిరావు పాల్గొని Dampanaboina Srinivasకు ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి అతి తక్కువ టైంలోనే తక్కువ టైంలోనే నాకు విషయం చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇరవై ఆరు సంఘాల నుంచి ముప్పై సంఘాల వరకు ఉన్న అధ్యక్ష కార్యదర్శులు ప్రత్యేకంగా ఇంత టైం తీసుకుని నా విశేషం తెలిపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ప్రత్యేకంగా కుడిపూడి సత్యబాబు గారు సర్ప్రైజ్ మాకు, అసలు నాకు అలా తెలియదు, అయినా అంత పనిగట్టుకుని ఇక్కడికి వచ్చి అసలు నాకు విషయం చెప్పాలంటే కనుక చాలా అదృష్టవంతుని నేను. పోయినసారి సుభా పోయినసారి సుభాష్ గారు మంత్రి గారి ఆధ్వర్యంలో జరిగింది, ఈసారి సత్యబాబు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఏదో ఏ ఏ జన్మలో చేసుకున్న పుణ్యం ఇది. అలాగే మా కాలనీ వాసులు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా మిత్రులు కానీ ప్రతి విషయంలో కూడా నాకు వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. ఇలాగ చిన్న ఇన్ఫర్మేషన్ నేను చెప్పకపోయినా కానీ నా తరపు నుంచి ఎవరు చెప్పినా కానీ అటెండ్ అయ్యి నాకు పేరు పేరున ప్రోత్సాహాన్ని ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే నేను మాట్లాడవలసినంత కూడా మా రామకృష్ణారెడ్డి గారు మాట్లాడేశారు ఆల్రెడీ, నేను చెప్పేది కూడా ఏం లేదు, ఎందుకంటే నా నాసిన టైం కూడా వేస్ట్ అయిపోతుంది కాబట్టి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.